YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఊసలు ఉర్రూతలు ఊగించే ఆంధ్ర రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో మీరు నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం అందరూ కూడా ఆసక్తి కనపరిచే రాజకీయం. ఎవరు జైలుకు వెళ్తారో, ఎవరు ఊసలు లెక్కెళ్తారో, ఎవరు ఉలిక్కి పడతారో, ఎవరు ఉలుకుపాటితనాన్ని వాళ్ళు అందుకుంటారో అర్థం కాని పరిస్థితి. ఇది తప్పులు చేసిన వాళ్ళే కదా ఊసలు లెక్కెట్టేది. గతంలో ఎంతోమంది తప్పులు చేసి ఊసలు లెక్కెట్టారు, జైలుకు వెళ్ళారు, అనంతరం వచ్చి రాజకీయం చేశారు. కానీ జైల్లో గడిపిన రాజకీయం పగ రాజకీయం. ఆ పగ రాజకీయాన్ని శాసించే పరిస్థితుల్లో కొనసాగింది. మళ్ళీ రాజకీయం చేజిక్కించుకున్నారు. అదే పందాను కొనసాగించి మళ్ళీ అధికారం ఉన్నప్పుడు అధికారంలో లేని వాళ్ళను అరెస్టులు చేశారు, ఊసలు లెక్కింపేటట్టు కష్టాల పాలు చేశారు. మళ్ళీ అధికారం మారింది, అధికారం వేరే చేతుల్లోకి వెళ్ళింది. గమ్మున ఉంటారా వాళ్ళు? ఎందుకు వాళ్ళు పట్టించుకోరు? అదే ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఆంధ్ర అంతా కూడా ఊసల లెక్కింపు. ఊసర వెళ్ళి రాజకీయం చేసిన వాళ్ళు ఉక్కు సంఖ్యలకు బలి కావాల్సిందే అనే నానుడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇది పులివెందుల నుంచి ఆంధ్ర అంతా కూడా జరుగుతుంది. ఇది ఎవరి విషయంలో అంటే నారా చంద్రబాబు నాయుడు, అటు తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పోరాట అంశంలో నారా చంద్రబాబు నాయుడు ఊసలు లెక్కట్టే పనిలో పడ్డాడు. అది కూడా 56 రోజులు ఎన్నో అంట. ఆ ఊసలు లెక్కట్టిన తర్వాత ఆయనకు అధికారం వచ్చింది. ఇంకా ఆయన ఎందుకు ఉంటాడు? ఇతరులను ఊసలు లెక్క కట్టాలని, లెక్క తేల్చాల్సిందేనని ఆయన ఆంధ్రప్రదేశ్లో నిక్కచెక్క రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఆ నిక్కచెక్క రాజకీయం చేస్తే పర్వాలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన చేశాడు. గాంధీ మాదిరిగా అసలు స్వతంత్ర సమరయోధునిగా ఆయన పరిపాలన చేసింటే ఊసలు లెక్కించే పరిస్థితి లేదు. ఆయన మీద ఊసర వెళ్ళి రాజకీయం చేస్తూ ఉన్నాడు జగన్ అని ఆరోపణలు చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడికి ఉండదు. కానీ ఊసరవెల్లి రాజకీయం చేశాడు. ఊరుకున్నాడా ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎప్పుడు మీరు ఊసలు లెక్కట్టాల్సిందే అని లెక్కకు లెక్క తేలుస్తూ ఉన్నాడు. పులివెందుల నుంచి అటు తర్వాత ఆంధ్ర అంతా, కర్నూలు అయితేం, కడప అయితేనేం, పులివెందుల అయితేనేం, అటు తర్వాత అనంతపురం అయితేనేం, ఏ జిల్లాలు అయితేనేమి, ఆ జిల్లాలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి అతి తెలివివంతులను అతి వినయంగా, అతి చట్టంగా ఆయన అరెస్ట్ చేసే పనిలో పడ్డాడు. అందులో భాగంగా జగన్ను కూడా వదలడం లేదు, విజయసాయిరెడ్డిని వదలడం లేదు, పెద్ద పెద్ద వైకాపా నేతలను కూడా వదలడం లేదు. చట్టపరంగా ఊసలు లెక్కట్టాల్సిందే. కోటాను కోట్లు ఎవరి సొమ్ము? ఆంధ్ర ప్రజల సొమ్ము. కోటాను కోట్లు భుజించడానికి వచ్చారా మీరు? ఏ దానికి రాజకీయం చేయడానికి వచ్చారు? లెక్క కట్టాల్సిందే. ఆ లెక్కకు మీరు సమాధానం చెప్పాల్సిందే. ఒకవేళ మీరు ఆ లెక్కకు సమాధానం చూపకుంటే మీరు ఊసలు లెక్క కట్టాల్సిందే అని నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చదరంగాన్ని మొదలు పెట్టాడు. పులివెందుల నుంచి, అవినాష్ రెడ్డి నుంచి, వైఎస్ మనోహర్ రెడ్డి నుంచి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కడప జిల్లా నుంచి ఉన్నారు, కర్నూలు నుంచి ఉన్నారు, అనంతపురం నుంచి ఉన్నారు. ఒకటి కాదు, వందల మంది జైలుకు వెళ్ళే కార్యక్రమం, ఈ ఊసలు లెక్కలు పెట్టే కార్యక్రమం. ఊసరవెల్లి రాజకీయం చేసిన నాయకులు ఊసలు లెక్కగట్టే రాజకీయాన్ని మొదలు పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు. ఇదే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా రాజకీయ చర్చ కొనసాగుతుంది. ఈ రాజకీయ చర్చ, ఊసల రాజకీయం తెలంగాణ వరకు కూడా వెళ్ళినట్లు ఉంది. తెలంగాణలో కూడా అరెస్ట్ల పర్వం అక్కడి ముఖ్యమంత్రి చేపడుతూ ఉన్నట్లు ఉంది. మొత్తానికి తెలంగాణ అయితేనేమి, తెలంగాణ విషయాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఊసల రాజకీయం ఉర్రూతలు ఊగుతుంది ఆంధ్రాలో అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.